చిత్ర వినోద్ ఇద్దరూ కూడా దండలు మార్చుకుని వచ్చిన గెస్ట్ల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రణవీర్ తన వాళ్ళకు ఫోన్ చేసి ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాల్సిన టైం వచ్చేసింది అని చెప్పి, క్రౌడ్ ఎక్కువగా ఉంది, సో ఇప్పుడు మనం అటాక్ చేస్తే ఎవరికి డౌట్ రాదు అని ఫోన్లో చెబుతూ ఉంటాడు. ఇక ఇంతలో అమర్ బాగి ఇద్దరు కూడా అలా స్టేజ్ మీద ఒక పక్కకి నిలబడి ఉండడంతో అప్పుడు వాళ్ళిద్దరూ ఎంతో చూడముచ్చటగా సంతోషంగా ఉండడం చూసిన మనోహరి, ఆ బాగిని ఇలా సంతోషంగా అస్సలు చూడలేకపోతున్నాను. ఈరోజు ఎలాగైనా సరే ఆ బాగీకి ఆఖరి రోజు అవ్వాలి. కానీ అమర్ పక్కన ఉండగా నేను బాగీని చంపలేను. ఇప్పుడు నేను ఏం చేయాలి? అమర్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి అని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి రణవీర్కి ఫోన్ చేస్తుంది. రణవీర్, రిసెప్షన్లో ఏదో ప్లాన్ చేస్తున్నానని చెప్పావు, మరి అంజు మీద అటాక్ చేయడానికి ఏం ప్లాన్ చేసావు అని అంటూ ఉంటే, ఇంకొక టూ మినిట్స్లో నీకే అర్థమవుతుంది అని చెప్పి రణవీర్ మనోహరికి చెప్తూ ఉంటాడు. ఇక టూ మినిట్స్లో పవర్ పోతుంది, అంతా కూడా చీకటిగా అవుతుంది. దాంతో అమర్ కంగారు పడిపోతూ, ఖచ్చితంగా ఇదంతా ఆ రణవీర్ ప్లానే అయి ఉంటుంది, ఎలాగైనా సరే అంజుని నా కుటుంబాన్ని కాపాడుకోవాలి అని చెప్పి అమర్ అనుకుంటాడు. మరో పక్క బాగి, ఈ టైంలో పవర్ పోవడం ఏంటి, నేను వెళ్ళి క్యాండిల్ తెస్తాను అని చెప్పి గదిలోకి వెళ్ళి క్యాండిల్ కోసం వెతుకుతూ ఉంటుంది. బాగి ఒంటరిగా గదిలోకి వెళ్ళింది. ఇదే కరెక్ట్ టైం, ఎలాగైనా సరే తనని చంపేయాలి. ఇప్పుడు రణవీర్ సెట్ చేసిన రౌడీలు కూడా అమర్ ఇంట్లోకి వస్తున్నారు కాబట్టి అంజుతో పాటు బాగీని కూడా వాళ్ళే చంపేశారని అందరూ అనుకుంటారు. సో నా మీద డౌట్ ఎవరికి రాదు అని మనోహరి అనుకుంటుంది. ఇక ఇదంతా చూస్తున్నారు గుప్తా గారు, చూసారా మనోహరిని బాగి ఒంటరిగా పైకి వెళ్ళడం చూసి ఆ మనోహరి కూడా బాగీని ఏదో చేయడానికి వెళ్తుంది. ప్లీజ్ గుప్తా గారు, మీరే నాకు హెల్ప్ చేయాలి. ఆ మనోహరి బాగీని ఏం చేయకుండా మీరే హెల్ప్ చేయాలి ప్లీజ్ అని చెప్పి ఆరు బతిమలాడుతూ ఉంటే, చూడు బాలిక, నేను నీకు ఏ విధమైన సాయం చేయలేను, జరిగేది చూస్తూ ఉండడం తప్ప నువ్వు ఏమి చేయలేవు అని గుప్తా అంటూ ఉంటే ఆరు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక బాగి గదిలోకి వచ్చి క్యాండిల్ ఇక్కడే కదా ఉండాలి అని చెప్పి అన్ని డెస్క్లు ఓపెన్ చేసి చూస్తూ ఉంటే మనోహరి పెద్ద కత్తి పట్టుకొని వచ్చి బాగిని వెన్నుపోటు పొడవాలని చూస్తూ ఉంటుంది. అలా వెనుక నుండి బాగిని కత్తితో పొడవబోతూ, మీ అక్కలాగే నిన్ను కూడా పైకి పంపించేస్తున్నాను, ఇద్దరు సంతోషంగా ఉండండి అని చెప్పి మనోహరి కరెక్ట్గా అలా కత్తితో పొడిచే టైంకి ఆరు మనోహరి చేయి పట్టుకుని పక్క గదిలోకి లాక్కు వస్తుంది. ఇదేంటి ఏం జరుగుతుందని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉండగా ఇక ఆరు ఒక్కసారిగా మనోహరికి కనిపిస్తూ ఉంటుంది. ఆరు ఉగ్ర రూపంతో మనోహరి గొంతు పట్టుకొని అలా గాల్లోకి పైకి లేపుతూ, నా చెల్లినే చంపాలని చూస్తావా అని చెప్పి అలా గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటే అప్పుడు మనోహరి, ప్లీజ్ ఆరు, దయచేసి నన్ను ఏం చేయొద్దు, ఆరు ఆరు ప్లీజ్ అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. దాంతో ఆరు, నీకు ఇంతకుముందు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను, నా పిల్లల జోలికి కానీ నా చెల్లి జోలికి కానీ రావద్దని. అయినా సరే నువ్వు నా మాట వినడం లేదు. నువ్వే నా ప్రాణం తీసావని తెలిసినా కూడా ఒకప్పుడు నాతో స్నేహం చేసావని, అనాథనైన నాకు ఒక కుటుంబంలాగా తోడుగా ఉన్నావని ఇన్ని రోజులు నేను నిన్ను క్షమిస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు నువ్వు నా చెల్లిని చంపాలని చూసావు కాబట్టి ఎట్టి పరిస్థితులను నిన్ను విడిచిపెట్టను అంటూ ఆరు అలా మనోహరి గొంతు పట్టుకోవడంతో అప్పుడే గుప్తా బాలిక బాలిక అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆరు ఒక్కసారిగా మనోహరి గొంతు విడిచిపెట్టేస్తుంది. చూడు బాలిక, కేవలం నీ సోదరిని కాపాడుకోవడం కోసం మాత్రమే నీకు నేను శక్తిని ప్రసాదించాను, అంతేకాని ఆ బాలికను చంపడానికి కాదు. నువ్వు ఈ విధంగా చంపడం పాపం. ఆ బాలికకు చావు ఎప్పుడైతే రాసిపెట్టి ఉంటుందో అప్పుడే ఆ బాలిక మరణిస్తుంది, అంతేకాని నువ్వలా ఆ బాలికని చంపకూడదు అని గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అమర్ రణవీర్ మనుషులు గేట్ దగ్గరున్న సెక్యూరిటీ వాళ్ళను కొట్టేసి లోపలికి వస్తూ ఉంటారు. ఇక దాంతో చీకట్లో కొంతమంది ముసుగు దొంగలు లోపలికి వస్తూ ఉండడంతో పార్టీకి వచ్చిన వాళ్ళందరూ కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. కేకలు పెడుతూ అక్కడి నుండి పారిపోతూ ఉంటారు. దాంతో అమర్కి ఏం జరిగిందో అర్థం కాక రాథోడ్ అలర్ట్గా ఉండు, వెళ్ళి త్వరగా పవర్ ఆన్ చేయని చెప్పి అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి రాథోడ్ అనగానే అమర్ పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారా అని చెప్పి పిల్లల కోసం వెతుకుతూ అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ ఎక్కడున్నారు మీరంతా అని చెప్పి అలా చీకట్లోనే అమర్ వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ముసుగు దొంగ ఒక అతను అంజుని నోరు మూసి బలవంతంగా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఆరు ఎలాగైనా సరే నా కూతుర్ని కాపాడుకోవాలి అని చెప్పి చీకట్లో ఉన్న బాగి దగ్గరికి వచ్చి, బాగి, వాడు నీ ఎదురుగా అంజుని ఎత్తుకెళ్ళిపోతున్నాడు, కాపాడు అని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆరు మాటలు వినిపించడంతో బాగి ఒక్కసారిగా చీకట్లోనే ఆ ముసుగు దొంగ తల బద్దలు కొట్టి అంజుని కాపాడుతుంది. ఇంతలో రాథోడ్ పవర్ ఆన్ చేస్తాడు. పవర్ ఆన్ చేయడంతో అమర్ వచ్చిన ముసుగు దొంగలందరితోనూ ఫైట్ చేసి గన్ గురిపెట్టడంతో ఇకప్పుడు వాళ్ళు అక్కడి నుండి పారిపోతారు. ఇక తన ప్లాన్ వర్కౌట్ అవ్వకపోవడంతో రణవీర్ కూడా మెల్లిగా అక్కడి నుండి జారుకుంటాడు. ఇక బాగిని హగ్ చేసుకొని అంజు ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. నువ్వు భయపడకంజు, మేమున్నాం కదా, మేముండగా నీకు ఏమీ కాదు, మా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నిన్ను మేము కాపాడుకుంటాము అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ బాగీని హగ్ చేసుకొని thanks బాగి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తర్వాత ఫంక్షన్ పూర్తవుతుంది. గదిలో ఉన్న బాగీ దగ్గరికి అమర్ వస్తాడు. చాలా thanks బాగీ, ఎంతో ధైర్యంగా చీకట్లో ఆ ముసుగు దొంగ తల బద్దలు కొట్టి అంజుని కాపాడావు అని అమర్ అంటూ ఉంటే, ఏమండి నిజానికి ఈ thanks చెప్పాల్సింది నాకు కాదు పక్కింటక్కకు. పక్కింటక్కే అంజుని కాపాడుకోవడానికి నాకు సాయం చేసింది అని బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ ఆవిడ కూడా ఫంక్షన్కి వచ్చిందా అని అంటూ ఉంటాడు. అవునండి, అక్క కూడా నిన్న ఫంక్షన్కి వచ్చారు, మీకు పరిచయం చేద్దామని అనుకున్నాను, కానీ అక్క వాళ్ళ హస్బెండ్ వచ్చిన తర్వాత పరిచయం చేయమని చెప్పింది, అందుకే ఆగిపోయాను అని బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ అసలు ఆ పక్కింటి ఆవిడ ఎవరు, ప్రతిసారి కూడా మనకి ఏదో ఒక విధంగా సాయం చేస్తూనే ఉంది అని అమర్ అంటూ ఉంటే, ఏమండి రేపు ఎలాగైనా సరే అక్కని మీకు పరిచయం చేసి తీరుతాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే చిత్ర మనోహరి ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ నగలను ఎలా కొట్టేయాలని చూస్తున్నావని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు చిత్ర ఎగ్జాక్ట్గా ఇటువంటి నగలకు డూప్లికేట్ నగలు చేయించాలని చూస్తున్నాను. ఈ ఒరిజినల్ ప్లేస్లో డూప్లికేట్ నగలను బాగీ చేతికి ఇస్తే అప్పుడు నింద బాగీ మీద పడిపోతుంది, నా మీద ఎవరికి డౌట్ రాదు అని చెప్పి చిత్ర సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి అక్కడికి వచ్చి ఆరు నగలను తీసుకుని వెళ్తూ ఉంటే, ఏంటి బాగి అప్పుడే నగలు తీసుకువెళ్తున్నావని చెప్పి చిత్ర మండిపడుతూ ఉంటుంది. చూడు చిత్ర, నువ్వు కాసేపు వేసుకోవడానికి మాత్రమే ఈ నగలను ఇచ్చాను, అంతేకాని పర్మనెంట్గా ఉంచుకోమని కాదు. చూడు, ఆరు ఒక జ్ఞాపకాలను ఆయన ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అటువంటి జ్ఞాపకాలను నీలాంటి వాళ్ళ చేతుల్లో నాశనం అవ్వనివ్వను. నువ్వు ఈ నగలు కాజేయడానికి ఎంతకైనా తెగిస్తావు, అందుకే ఈ నగలు జాగ్రత్తగా నా దగ్గరే పెడతాను అని చెప్పి బాగి చిత్ర దగ్గర నుండి ఆ నగలన్నీ కూడా తీసేసుకుంటుంది. ఈ బాగి మామూలుది కాదు, ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా నాకు కూడా అడ్డొస్తూనే ఉంది. మనం ఈసారి ఈ బాగిని చంపడానికి నువ్వు ప్లాన్ చేసినప్పుడు నాకు కూడా చెప్పు, నేను కూడా నీకు సాయం చేస్తాను అని చిత్ర అంటూ ఉంటే రాత్రి జరిగింది తలుచుకుని మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఏమైంది మనో, బాగిని చంపాలని అంటూ ఉంటే అలా భయంతో వణికిపోతున్నావని చిత్ర అంటూ ఉంటే, ఆ బాగిని చంపడం మన వల్ల కాదు. ఆ ఆరు ఎప్పుడైతే ఈ లోకం విడిచి వెళ్ళిపోతుందో అప్పుడే దాన్ని మనం చంపగలం. రాత్రి ఏం జరిగిందో తెలుసా అని చెప్పి మనోహరి జరిగింది మొత్తం కూడా చిత్రకి చెప్పడంతో ఆరు తన గొంతు పట్టుకొని చంపాలని చూసిందని తెలుసుకొని చిత్ర భయంతో వణికిపోతూ ఉంటుంది. మరోపక్క ఆరు గుప్తా ఇద్దరు కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే బాగి ఆరుని చూస్తుంది. అక్క ఇక్కడే ఉన్నారు, ఎలాగైనా సరే ఆయనకి ఈరోజు అక్కని పరిచయం చేయాలి. అక్క రాత్రి ఎంత పెద్ద సాయం చేసిందో ఆయనకు కూడా తెలుసు కదా, ఇప్పుడు ఆయన కూడా అక్కకి thanks చెప్తారు అనుకుని బాగి గదిలో ఉన్న అమర్ చేయి పట్టుకొని, ఏవండి పక్కింటి అక్కను పరిచయం చేస్తానని చెప్పాను కదా, రండి పరిచయం చేస్తాను అంటూ అమర్ చేయి పట్టుకొని లాన్లోకి లాక్కొస్తుంది. అక్క హాయ్ అక్క అని చెప్పి బాగి అంటూ ఉంటే ఆరు ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. హాయ్ అని చెప్పి ఆరు కూడా హాయ్ చెప్తూ ఉంటే, ఏవండి అక్క హాయ్ చెప్తున్నారు, అదిగోండి అక్కకి హాయ్ చెప్పండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్ చుట్టుపక్కల మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. ఎక్కడ ఆవిడ అని అమర్ అంటూ ఉంటే, అదిగోండి మీ ఎదురుగానే నిలబడ్డారు కదా, అక్కని ఇక్కడే పెట్టుకొని ఎక్కడ అని అడుగుతున్నారేంటి అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ, బాగి ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవరూ లేరు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి అక్క మీకు కనిపించడం లేదా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా దూరం నుండి మనోహరి చిత్ర ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇన్ని రోజులు అమర్కి ఆరు బాగీతో మాట్లాడుతుందన్న విషయం తెలియదు, కానీ ఈ రోజుతో ఆ నిజం బయటపడబోతుంది అని చెప్పి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.